Chandrababu Naidu గారు కూడా చిన్నతనం నుంచి, కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడుగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి తనకి ఇష్టం ఈ ఫీల్డ్లో రాణించాలి, నా రాష్ట్రానికి సేవలు చేయాలి, ఇక్కడ ఏమైనా సరే అవ్వాలి అనే అకుంఠిత దీక్షతో అయ్యారు. ఆ అవకాశాలు వస్తే వాటిని చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక మహానాయకుడుగా ఎదిగారు.
నిన్న చిరంజీవి గారు Chandrababu Naidu గారిని పొగట్టానికే నేను ఫంక్షన్కి వస్తాను, లేక నన్ను పొగడనిస్తేనే నేను ఫంక్షన్కి వస్తాను, లేకపోతే నేను రాను అన్న స్టేజ్లో బిహేవ్ చేశాడండి. అంత దరిద్రంగా, అంత హేయంగా, ఆ స్థాయి యాక్టరు, మెగాస్టార్ అని పిలువబడిన యాక్టరు, ఒకప్పుడు అమితాబ్ బచ్చన్ కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నాడని చెప్పబడిన యాక్టరు ఇంత గలీజ్గా బిహేవ్ చేయొచ్చని నాకు చిరంజీవి గారిని నిన్న చూసిన తర్వాత అర్థమైంది. మీకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేసుకోవడానికి ఒక స్టేజ్ అంటూ సెట్ చేసి పెట్టాడు. దాన్ని పక్కన పెట్టి Chandrababu Naidu గారిని పొగట్టం నా జన్మ హక్కు అన్న విధంగా ఎందుకు పొగుడుతున్నారు సార్ మీరు? మీ ఫ్యాన్స్కి ఏం చెప్తారు మీరు? నేను ఎలాగైతే ఎవడికి పడితే వాడికి ఎప్పుడు పడితే అప్పుడు ఊడిగం చేస్తానో మూడికి నచ్చినట్టు మీరు కూడా అట్లా ఊడిగం చేస్తూ ఉండాలనా? అంటే మీ ఫ్యాన్స్ని మొత్తంగా ఊడిగం చేసే డైరెక్షన్ నడిపిస్తారా మీరు? కొంచెమన్నా వ్యక్తిగతంగా ఒక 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 నిర్దిష్టమైన క్యారెక్టర్ని డెవలప్ చేసుకోండి. 70 ఏళ్ళు దగ్గరికి వస్తున్నాయి. ఈ వయసులో మీరు పొగుడుతూ ఉంటే చండాలంగా ఉంది. ఒక ప్రాపర్గా కూర్చోలేరా? సరిగ్గా మాట్లాడలేరా? ఏ అన్ని మెలికలు తిరిగిపోతా Chandrababu Naidu గారిని పొగట్టం ఏమంత అవసరం ఉంది? లేదు కదా.